హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నిన్న నాటు చిక్కుడుకాయల గురించి చిన్న షార్ట్ పెట్టాను కదా, దానికి సంబంధించి కర్రీ ఇప్పుడు చేసుకుంటున్నాను అనమాట. నాటు చిక్కుడుకాయలు ఫ్రై అనమాట. ఫ్రై అంటే ఫ్రై కాదు, ఒక చిన్న ఉల్లిపాయ వేసి కొంచెం ఎగురు కింద వాటర్ లేకుండా చేసుకుంటున్నాము. అయితే ఈ నాటు చిక్కుడుకాయలు మన పల్లెల్లో దొరికే నాటు చిక్కుడుకాయలు అయితే చాలా బాగుంటాయి. నేనైతే మా అమ్మగారి ఇంటికాడ నుంచి తెచ్చుకున్నాను. మా ఇంటి దగ్గర పాదు పెట్టింది మా అమ్మ. నేను వెళ్ళినప్పుడల్లా ప్రతిసారి కవర్ నిండా పాపం కోసి పట్టుకెళ్ళమ్మా అని ఇస్తూ ఉంటుంది. ఆ చిక్కుడుకాయలు నేను తెచ్చినప్పుడల్లా ఇంట్లో వండుతుంటే మా అమ్మాయి చిక్కుడుకాయలు అత్తమాను చిక్కుడుకాయలు వండుతున్నావేంటి అని అడుగుతుంది. కానీ మనకి చిక్కుడుకాయలు దొరకనప్పుడు మాత్రం నాటు చిక్కుడుకాయలు ఉంటే బాగుండు అనిపిస్తుంది. బయట దొరికే హైబ్రిడ్ చిక్కుడు కంటే ఈ నాటు చిక్కుడు చాలా టేస్ట్గా ఉంటుంది. మనకు అస్తమానం దొరకవు కదా, దొరికినప్పుడే తింటూ ఉండాలి. ఇంకా ఈ నాటు చిక్కుడుకాయలతో ఆవకాయ కూడా పడతారు. అది వీలైతే ఈ ఇయరే చూసి చేసి చూపిస్తాను మీకు, లేదంటే ఇంకా నెక్స్ట్ ఇయరే. ఎందుకంటే లాస్ట్కి వచ్చేసింది కదా చిక్కుడు పోద, ఇంకా అయిపోతుంది కాపు అయితే చివరి. బహుశా ఈ ఇయర్ ఇంక ఇదే లాస్ట్ నాటు చిక్కుడు కర్రీ అయ్యి ఉండొచ్చు. ఈ ఒక పక్క అయితే రైస్ పెట్టేసుకున్నాను నేను. అయితే ఈ చిక్కుడుకాయ ఫ్రై నేను ఒక చిన్న ఉల్లిపాయ చిన్న చిన్న పీసెస్కి కట్ చేసుకుని చక్కగా మగ్గిపోయిన తర్వాత ఒక పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత దీనికి మసాలా అయితే అల్లం వెల్లుల్లి జీలకర్ర ధనియాలు ఇవి శుభ్రంగా దంచేసుకున్నాము. దంచేసుకున్నాక ఈ బాగా ఉడిపోయినాయి కదా చిక్కుడుకాయలు, ఇవి శుభ్రంగా వాడేసేసుకుని వాటర్ అంతా పోయేలాగా తీసుకుని ఆ చిక్కుడుకాయలని మనం ఉల్లిపాయలు మగ్గిన ఉల్లిపాయలు వేసేసుకుని నార్మల్గా మనం కర్రీస్ ఎలా చేసుకుంటాం అలాగే ఫ్రై కింద చేసేసుకున్నాను. మామూలు చిక్కుడుకాయలైనా సరే వాటర్ వేయకుండా చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. అటు ఫ్రై లాగా కాకుండా ఇటు ఇగురులాగా కాకుండా చాలా బాగుంటుంది. నేను ఎప్పుడైతే అలాగే వండుతాను. కాలీఫ్లవర్ అయినా గోరు చిక్కుడైనా ఏ చిక్కుడైనా సరే నేను ఉడకబెట్టి వండుతాను, చాలా బాగుంటుంది టేస్ట్. అంటే మనకి ఇగురులాగా ఉంటుంది అనమాట. పులుసులు ఇష్టం లేని వాళ్ళు, ఇంకా కర్రీస్ వాటర్ వాటర్ లాగా తినడం ఇష్టం లేని వాళ్ళు ఇలా వాటర్ లేకుండా శుభ్రం ముందు ఉడకబెట్టేసుకుని అప్పుడు మనం కర్రీ కింద చేసుకుంటే చాలా బాగుంటుంది. నా వాయిస్ కొంచెం మీకు ఇరిటేటింగ్గా అనిపించవచ్చు, కొంచెం జలుబు చేసింది అనమాట. ఈ సమ్మర్ కదా, ఎక్కువ మంది చాలామంది సమ్మర్లోనే జలుబు చేస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం అంత సమ్మర్ రాకముందు నుంచే మనం కూలింగ్ తాగేసి వేడి వస్తువులు అంటే వేడి ఫుడ్ ఐటమ్స్ వేడి చేసేవన్నీ తినడం వల్ల అవన్నీ ఇప్పుడు ఎండలకి బయట పెడతాయి అనమాట. నాకైతే శుభ్రంగా చాలా ఎక్కువే జలుబు చేసేసింది, మామూలుగా లేదు వాయిస్, అందుకే కొంచెం ఇబ్బందిగానే ఉంది. చిక్కుడుగా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మరి రైస్ కూడా రెడీ అయిపోయింది. వేడి వేడిగా తినడానికి నేను రెడీ. మరి నాటు చిక్కుళ్ళు మీకు కూడా ఇష్టం కదా, అయితే వచ్చేయండి మరి భోంచేసేద్దాం కలిసి. అయినా కోళ్ళకి బర్డ్ ఫ్లూ వచ్చేసి ఇప్పుడు అంతా చికెన్ తినకూడదు అంటున్నారు కాబట్టి కొన్ని రోజులు అవాయిడ్ చేసేసి ఈ వెజ్ వండుకోవడం చాలా ఉత్తమం అనమాట. వెజ్ కర్రీస్లో కూడా చాలా రకాలు ఉంటాయండి. నాన్ వెజ్ లవర్స్కి నాన్ వెజ్ ఒకటే ప్రపంచం అని అన్నట్టుగా ఫీల్ అయిపోతాం. అందులో నేను కూడా ఉన్నాను. కానీ ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో బర్డ్ ఫ్లూ అది ఇది అని చెప్పి జనాలు కొంచెం కంగారు పెడుతున్నారు కదా, అసలు నిజంగా అంత డేంజర్ ఉందో లేదో తెలియదు. కానీ వీళ్ళ మాటల్లో కొన్ని వీడియోస్ చూస్తున్న సోషల్ మీడియా మొత్తం ముందే ఆ భయంతోనే చచ్చిపోయేలాగా ఉన్నాం మనం అందరం. కొన్ని రోజులు మానేస్తే మంచిది కదా, మన గురించే కదా చెప్పేది అన్నట్టుగా ఇంకా అవాయిడ్ చేసేస్తే చాలా మంచిది. ఇంకా వెజ్ మీద పడదాం మనం కూడా. ఏమంటారు, ఒప్పేనా మీకు? మరి అలా చేసేద్దాం. చికెన్ కొన్ని రోజులు దూరంగా పెట్టేసి వెజ్ కర్రీస్ హాయిగా వండుకుని తినేద్దాం. మన హెల్త్ కూడా మనం చూసుకోవాలి కాబట్టి. ఇంక లాస్ట్లో గరం మసాలా గార్నిష్ చేసుకుని శుభ్రంగా చిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మరి నేను తినడానికి అయితే రెడీ. ఇంకా మీ ఇంట్లో స్పెషల్ ఏం వండారో నాకు కామెంట్ చేసి చెప్పండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. Thank you so much for watching అండి. బాయ్.